సత్తెనపల్లిలో రైతులపై డీఎస్పీ దౌర్జన్యం చేశారంటూ సోషల్ మీడియాలో వచ్చిన పోస్టులు అవాస్తవమని సీఐ నాగమల్లేశ్వరరావు స్పష్టం చేశారు. సత్తెనపల్లి పెదకాలు వద్ద 2 సంవత్సరాల క్రితం జరిగిన నిరసన ఫోటోను జత చేసి డీఎస్పీ రైతు పీక నొక్కుతున్నారని సోషల్ మీడియాలో అవాస్తవ పోస్టు చేశారు. ఇలాంటి అసత్య పోస్టులు ఇకపై చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అవన్నీ వాస్తవం కాదని సీఐ నాగమల్లేశ్వరరావు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణ పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ని. ఈ పోస్ట్ కానీ చూసినట్లయితే ఇది దేవుడు @చన్న మాతంగి అని ఇది ఒక సోషల్ మీడియాలో ఉండేటటువంటి ఒక అకౌంట్. ఇందులో ఒక బస్తా యూరియా అడిగాడని చెప్పి డిఎస్పి రైతుపై, రైతు పీక తొక్కుతున్నటువంటి డిఎస్పి అని చెప్పేసి ఒక అవాస్తవమైనటువంటి ఒక విషయాన్ని సోషల్ మీడియాలో ప్రచారం చేస్తూ దానితో పాటుగా ఒక ఫోటోని దీనికి జత చేయడం జరిగింది. ఈ ఫోటోని కానీ మనం కానీ ఒకసారి పరిశీలించినట్లయితే 2 సంవత్సరాల క్రితం, ఇది 2 సంవత్సరాల క్రితం సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక పోస్ట్. ఇది 2 సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఒక నిరసన కార్యక్రమం సందర్భంగా సత్తెనపల్లి పెద్ద కాలువ దగ్గర జరిగినటువంటి కొన్ని విషయాలకు గాను తీసినటువంటి ఒక ఫోటోని, అప్పుడు తీసిన అదే ఫోటోని ఈ రోజున ఈ యొక్క సోషల్ మీడియాలో మొదటి పోస్ట్ ఏదైతే ఉందో దీంట్లో చూపించినటువంటి ఈ పోస్ట్లో దాన్ని ఉంచి ఈరోజు డిఎస్పి గారు రైతులపై దౌర్జన్యం చేస్తున్నట్లు ఇది పెట్టడం జరిగింది. ప్రజలందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి ఏమిటంటే ఇటువంటి అవాస్తవమైనటువంటి అసత్యాలతో కూడినటువంటి పోస్టులు, గతంలో ఉండేటటువంటి ఫోటోలను తీసుకొని వాటిని ఇప్పుడు జరిగినట్లుగా సోషల్ మీడియాలో పెట్టేటటువంటి పోస్టులను నమ్మవద్దు. అలాగే ఈ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ నిర్వహించేటటువంటి వారికి కూడా ఇటువంటి తప్పుడు పోస్టులను పెట్టి పోలీసుల మీద తప్పుడు అభిప్రాయం వచ్చే విధంగా, ప్రభుత్వంపై చెడు అభిప్రాయం వచ్చే విధంగా ఉద్దేశంతో ఎవరైనా కానీ ఇటువంటి పోస్టులు కానీ పెట్టినట్లయితే వారిపైన ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్య తీసుకోవడం జరుగుతుందనేది కూడా మీ అందరికీ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you. బాగానే.